మిషన్ భగీరథ నీళ్లు రాక త్రాగడానికి నీళ్లు లేక నానా అవస్థలను పడుతున్నారు ఎస్టీ కాలనీ వాసులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిరిపూర్టి మండల కేంద్రంలోని ఎస్టీ కాలనీలో మిషన్ భగీరథ నీరు గత నెల నుండి సరఫరా కాకపోవడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. త్రాగునీటి కొరతతో పాటు బట్టలు ఉతకడం, నిత్యావసర పనులు కూడా సక్రమంగా నిర్వహించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు సంబంధిత అధికారులకు, ప్రజా ప్రతినిధులకు మొరపెట్టినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు మా ఎస్టీ కాలనీకి వచ్చి మభ్యపెట్టే హామీలు ఇస్తారు, కానీ ప్రజలు అసలు కష్టాల్లో ఉన్నప్పుడు పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు మండిపడుతున్నారు. త్రాగునీటి సమస్యను తీవ్రంగా పరిగణించి మిషన్ భగీరథ ద్వారా నీటి సరఫరాను పునరుద్ధరించాలని ఎస్టీ కాలనీ వాసులు కోరుతున్నారు.
ఈ ఊరే సిరిపురమే. ఎస్టీ కాలనీ ఒక్క నెల నుంచి నల్లలు వస్తలేవు.
ఉంది.
గోస అవుతుంది మాకు నీళ్ళకి.
మా సిర్పూర్ ఎస్టీ కాలనీ 15 రోజులు అవుతుంది, నీళ్ళకు బాగా గోస అవుతుంది. ఎక్కడైనా పైపులు పగిలినాయేమో వస్తలేవు అని అంటాను ఇక అందరు, ఇక అందుకోసమే వస్తలేవు. నీళ్ళకి ఎక్కువనే అవుతుంది, తక్కువ అయితే అవుతలేదు. నీళ్ళు బొట్టు కూడా వస్తలేవు.
మాది సిర్పూర్ ఎస్టీ కాలనీ. ఒక నెల నుండి బొట్టు కూడా నల్లలు వస్తలేవు. నీళ్ళకు బాగా గోస అవుతుంది. ఎవరికి అడిగినా సమాధానం చెప్తలేరు. కొద్దిగా నల్లలు వచ్చేటట్టు చూడండి. సార్లు నల్లలు కొద్దిగా వచ్చేటట్టు చూడండి.
మాది సిర్పూర్ గ్రామ పంచాయత్ ఎస్టీ కాలనీ. చాలా రోజుల నుండి వస్తలేవు, మరి చాలా కష్టం అవుతుంది. పొట్టు కూడా నీళ్ళు వస్తలేవు, చాలా కష్టం అవుతుంది. మా ఎస్టీ కాలనీకి ఎవరు పట్టించుకోవడం లేదు. అధికారులు చేయాలి. ఈ వాడ మొత్తం నల్లలు వస్తలేవు, నెలకి ఎక్కువ అయింది.
మా సిర్పూర్ ఎస్టీ కాలనీ మాకు నల్ల రావట్లేదు. మా సిర్పూర్ కాలనీ సిర్పూర్ నెల కంటే ఎక్కువ అయింది, నీళ్ళు ఇటు రావట్లేదు, లేదు. నీళ్ళకు చాలా కష్టం అవుతుంది, వాటికెళ్ళి తెచ్చుకోవడం అవుతుంది.
మా సిర్పూరు ఎస్టీ కాలనీ నెల అవుతుంది నల్లలు రాక, బొట్టు నీళ్ళు లేవు.
అలా.
అధికారులు చూడాలి, ఇంకా ఎవరు చూస్తలేరు వస్తనే లేదా అని దయచేసి అధికారులు చూడాలి. మా వాడకి వాడలో అందరికీ నీళ్ళకు గోస అవుతుంది.
ఎస్టీ కాలనీ నుంచి నెల అవుతుంది, బొట్టు నీళ్ళు వస్తలేవు.
లేవు, నీళ్ళతోటి పరేషాన్ అవుతుంది. మాకు నల్లలు రావాలా.
నెల అయితే అది వస్తలేవు.
మా కాలనీకి నీళ్లు లేవేం లేవు. సిర్పూర్ ఎస్టీ కాలనీ. మా వాడకు అధికారులు చూడాలి.
ఇవాటికి శనివారం శనివారం నెల అయింది. ఎస్టీ కాలనీ సిరిపూరు నీళ్ళకు గోస అవుతుంది. దయచేయాలా, మా నీళ్ళు ఇడవాలా. మొత్తం వాడోళ్ళకు కష్టం అవుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.